హలో ఫ్రెండ్స్, చాలామంది హెయిర్ ఫాల్ నుంచి బాధపడుతున్నారు. చిన్న వయసులోనే జుట్టు రాలడం, తెల్ల వెంట్రుకలు రావడం, ఇది ఎందుకు అవుతుంది అంటే డాండ్రఫ్ నుంచి. మరియు చాలామంది మార్కెట్లో దొరికే ఫేక్ ఆయిల్ని, కెమికల్ ఆయిల్స్ని యూజ్ చేస్తారు. నేను చెప్పే ఈ నీటిని వీక్లీ ఒక్కసారి యూజ్ చేస్తే చాలు, ఇది మీ జుట్టును పొడవుగా, మందంగా చేస్తుంది మరియు సిల్కీగా కూడా మారుస్తుంది. నేను చెప్పే ఈ షాంపూ గురించి తొంభై తొమ్మిది శాతం మందికి తెలీదు. ఇది చైనీస్ వాళ్ళు చాలా యూజ్ చేస్తారు. అందుకే వాళ్ళ జుట్టు చాలా పొడవుగా మరియు మందంగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. ఇది చేయడానికి ముందు మీరు రెండు చెంచాల బియ్యం తీసుకోండి మరియు పంచదార తీసుకోండి, ఒక షాంపూ తీసుకోండి. ఈ షాంపూ చేయడానికి ఒక గిన్నెలో రెండు చెంచాల బియ్యం మరియు ఒక చెంచా పంచదార వేసి అర గ్లాస్ నీళ్లు వేసి రాత్రంతా నానబెట్టండి. దాని నుంచి బియ్యాన్ని తీసి ఆ నీటిలో మీరు ఉపయోగించే షాంపూ వేసి దానిని మీ జుట్టుకు అప్లై చేసి కడిగేయాలి. ఇది మీ జుట్టును పొడవుగా, మందంగా మారుస్తుంది మరియు సిల్కీగా కూడా చేస్తుంది. మీ జుట్టు ఎప్పటికీ రాలిపోదు. కుటుంబం మరియు స్నేహితులకు షేర్ చేయండి.